తెలంగాణ రాజకీయాల్లో జరుగుతున్న చర్చ, పార్లమెంటు ఎన్నికల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ తమ సత్తా చాటాల్సిన అవసరం ఉంది, లేకపోతే ఇబ్బందికర పరిస్థితులు, అసెంబ్లీ కోల్పోయింది కాబట్టి. సో ఈ నేపథ్యంలో kcr గారు పూర్తి స్థాయిలో రంగంలోకి దిగి తనదైన స్టైల్లో రాజకీయాలు చేస్తారా, లేకపోతే KTR గారే ఎక్కువగా అన్ని అంశాల్లోనే కూడా ఆయన అడుగులు వేస్తున్నారు కాబట్టి ఆయన ఫేస్ తోటి ఈసారి పార్లమెంట్ ఎన్నికలకు వెళ్ళే అవకాశం ఉందా అని చాలామంది మాట్లాడుతున్నారు.
kcr వస్తారని చెప్పి KTR చెప్పారు కదా. సో kcr రీ ఎంట్రీకి రంగం సిద్ధం అని కూడా చెప్తున్నారు కదా. అసెంబ్లీలో kcr వస్తే ఎలా ఉంటుందో అని కూడా చెప్తున్నారు కదా. ఇప్పటికి కూడా kcr మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడని కూడా KTR చెప్పడం లేదా? సో అందువల్ల KTR ఫేస్తో పార్లమెంట్ ఎన్నికలకు పోరు.
ఓకే.
కేసీఆర్ని ముందు బ్రాండ్ kcr ఆధారంగానే పార్లమెంట్ ఎన్నికలకు పోతారు. ఇప్పుడు బడ్జెట్ సమావేశాలకు ఫిబ్రవరి 1న kcr ఎమ్మెల్యేగా కూడా ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు.
ఓకే.
బడ్జెట్ సమావేశాల్లో kcr అటెండ్ అవుతాడు. ఫిబ్రవరిలో అనేక పార్లమెంట్ నియోజకవర్గాల్లో కూడా kcr పర్యటన జరుపుతారని కూడా వార్తలు వస్తున్నాయి కదా. సో అందువల్ల అసలు అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూడా kcr ఫేస్తోనే పోయారు. KTR కూడా ఒక ప్రామినెంట్ ఫేస్ కదా. లోక్సభ ఎన్నికల్లో కూడా KTR ప్రామినెంట్ ఫేస్గా ఉంటారు. కానీ డెఫినెట్గా బ్రాండ్ కేసీఆర్తోనే పార్లమెంట్ ఎన్నికలకు వెళ్తారు. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికలకే వెళ్ళని వాళ్ళు KTR ఫేస్తో లోక్సభ ఎన్నికలకు ఎందుకు వెళ్తారు? సో KTR పదే పదే చెప్పేది kcr నాయకత్వం అని చెప్తున్నారు కదా. అందువల్ల kcr పట్ల ఏదో వ్యతిరేకత వచ్చింది, kcr ఓడిపోయాడు, kcr సేలబుల్ కాదు, kcr బ్రాండు, KTR brand అయితే సేలబుల్ అవుతుందని ఎక్కడా బీఆర్ఎస్ అంచనాకు రావడం లేదు. అయితే హైదరాబాదులో గెలిచి గ్రామీణ ప్రాంతాల్లో ఓడిపోవడం అనేది ఈ చర్చకు కారణం కావచ్చు.
అవును.
ఎందుకంటే బ్రాండ్ KTR బాగా ఉపయోగపడ్డది హైదరాబాద్లో. సో అందువల్ల తెలంగాణ మొత్తం కూడా బ్రాండ్ KTRతో పోతే ఇంకా బీఆర్ఎస్కి లాభం అవుతుందా అంటే ఆ స్థితిలో ఇప్పుడు బీఆర్ఎస్ ఉందని అనుకోను. kcr ఓడిపోవచ్చు, కానీ kcr పట్ల ప్రజల్లో అంత బలమైన వ్యతిరేకత ఉంది అని అంచనాలో బీఆర్ఎస్ లేదు.
ఓకే.
ఏమైనా కొన్ని పొరపాట్ల వల్ల ఓడిపోయాము, కొన్ని తప్పిదాలు ఓడిపోయామని. అందువల్ల మీకు పోస్ట్ పోల్ స్టడీస్ కూడా చెప్తున్నది ఏంటంటే kcr పట్ల సానుకూలంగా ఉన్న వాళ్ళకు కూడా ఈసారి కాంగ్రెస్ కొట్టేశారు. అందువల్ల kcr పట్ల బలమైన వ్యతిరేకత కన్నా వివిధ కారణాల రీత్యా అందుబాటులో ఉండడని, యాటిట్యూడ్ ఫ్యాక్టర్ను, సిట్టింగ్ ఎమ్మెల్యేల పైన వ్యతిరేకత, ఓటర్ ఫ్యాటిక్, ఎప్పటికి వీళ్ళైనా 10 ఏళ్ళు ఓ మార్పు కావాలి, ఇలాంటి ఫ్యాక్టర్స్ వల్ల ఓడిపోయాడు కనుక అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్కసారి ఓటేయడంతో ఆ భావన అయిపోతుంది.
ఓకే.
ఎందుకంటే ఆ కోపం తీర్చేసుకున్నారు, ఒకసారి దక్కా తగలాలి kcr కోసం సంగతి తెలియాలనుకున్నారు, తెలిసింది. ఇక kcr పట్ల ఆ కసి ఉండదు, ఏమైనా ఉంటే సింపతి ఉంటుంది అనే అభిప్రాయంతో బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు కనుక ఎట్టి పరిస్థితుల్లో బ్రాండ్ కేసీఆర్తోనే పోతారు. KTR అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూడా తన శైలిలో తను పనిచేశాడు కదా, ఇప్పుడు కూడా అది కంటిన్యూ అవుతుంది. అందువల్ల బ్రాండ్ kcr, బ్రాండ్ KTRల మధ్య ఏదో పోటీ ఉందనుకుంటే భ్రమ.